ఆ విధమైన దుర్మార్గంగా ప్రవర్తించింది గవర్నమెంట్. ఇప్పుడు ఈ యొక్క మనం ఎందుకు బలపడాలి, ఎందుకు మనం సంఘటితంగా పోరాడాలంటే, ఎప్పుడు పోరాడితేనే ఇంట్లో ఒక సామెత ఉంది కదా, తల్లి అడిగితే అన్నం పెడతావు తల్లి అని అంటారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే మనం ఉన్నాము, మన ఉనికి ఉంది, ఎంప్లాయీస్ సంఘటితంగా ఉన్నారు, రేపు పొద్దున్న మన మీద తిరగబడతారనే ఒక స్పృహ మనం కలిగించాలంటే ప్రతి ఎంప్లాయీ తన బాధ్యతగా అసోసియేషన్లో జాయిన్ అవ్వాలి. జాయిన్ అవడమే కాదు, నీ తోటి ఎంప్లాయీస్ని కూడా అసోసియేషన్లో తీసుకురావాలి. రేపు జరగబోయే సభలు కూడా జయప్రదం అవ్వాలంటే మీ ఎంతో సహకారం అంతా అవసరం ఉంది. ఇప్పుడు రా మన కొవ్వూరు యూనిట్ అధ్యక్షులు ఉన్నారు తహసీల్దార్ గారు. అసలు ఆయన నిజంగా సార్ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఒక తహసీల్దార్ గారు ఒక యూనిట్కి అధ్యక్షుడు అంటే మాటలు కాదు అది. ఎందుకంటే రెవెన్యూలో ఉండే ఒత్తిడి మామూలు ఒత్తిడి కాదు. అలాంటి ఒత్తిడిలో కూడా ఆయన నేను అధ్యక్షుడిగా ఉంటానని ఒక ఛాలెంజింగ్గా వచ్చి కొవ్వూరు యూనిట్ అధ్యక్షుడు ఉన్నాడంటే హ్యాట్స్ ఆఫ్ సార్. ఎందుకంటే నాకు తెలుసు రెవెన్యూలో ఎలా ఉంటుంది, ఆ యొక్క ప్రోటోకాల్ ఎలా ఉంటుంది అనేది తెలుసు నాకు. కనుక రెవెన్యూ అసోసియేషన్ చాలామంది మేము అప్రోచ్ అయినప్పుడు మేము ఆర్ఎస్ఏ మెంబర్స్ కాదండి అంటారు. అవ్వచ్చు, ఆర్ఎస్ఏ ఉండొచ్చు, కానీ ఏపీజీఏలో మెంబర్ అంటే ఒక ప్రౌడ్. మన నాయకుడు, స్టేట్ నాయకుడు కేఆర్ సూర్యనారాయణ గారు సార్ చెప్పినట్టు ధైర్యంగా గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఒక జీవో తీయండి, జీతాలు ఫస్ట్గా వచ్చేటట్టు గవర్నమెంట్లో చట్టం పెట్టండి అని పోరాడిన వ్యక్తి ఆయన. ఆయన ఆ రోజు అడగబట్టి అప్పటి వరకు ఇరవై తారీఖు జీతాలు లేవు, ఏమో ఎప్పుడు వస్తే తెలియదు, ఎప్పుడు వస్తే తెలియదు. నాకు మొన్న ఒక మిత్రుడు కనిపించాడు. ఆయన మా మీ అబ్బాయి పెళ్ళి అయిందా అన్నాను యాదృచ్ఛికంగా. ఏం లేదు సార్, అవ్వలేదు అన్నాడు. ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ అబ్బాయి, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి అంత ఆసక్తిగా పిల్లల్ని ఇవ్వట్లేదు అని అంటారు. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అలా అయిపోయాడు. ఒకప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే అమ్మో ఎక్కడున్నా సరే సముద్రాలు సప్త సముద్రాలు దాటి వెళ్ళి పిల్ల పిల్లలు ఇచ్చేవాడు. ఇప్పుడు అలా లేదు పరిస్థితి. మీ మీ ఎప్పుడు జీతం వస్తుందో తెలియదు, ఏ వస్తుందో తెలియదు, ఏం లేదు, అలాగా ఉంది పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఉన్నాం కనుక కేఆర్ సూర్యనారాయణ గారి యొక్క నాయకత్వాన్ని మనం బలపరిచి, సార్ మేము మీ వెనక ఉంటాం, మీరు నడవండి అని ఆయన మనం ముందు నడిపించాలంటే యూనిట్స్ అన్నీ బలపడాలి. ప్రతి సభ్యుడు తన వంతు కర్తవ్యంగా ఒక కనీసం ఒక ఐదు మెంబర్స్ని రెండు వేల ఇరవై ఐదులో జాయిన్ చేయండి. ఈ కొత్త మెంబర్షిప్ మనం చేయాల్సి ఉంది, జాయిన్ చేయండి. అలాగా ఈ యొక్క మీటింగ్ సక్సెస్ చేయడానికి నేను గ్రూపులో పెడతా ఉంటాను. పెద్ద అన్నగారు చాంబర్లిన్ గారు ఆయన వెన్నట్టుండి ఆ నడిపించడం నాకు చాలా ముచ్చటగా ఉంది. Thank you sir. అలాగే సౌమ్యుడు మన కమల్ సుందర్ గారు, ఆయన నేను ఎప్పుడు ఆయన అంటూ ఉంటాను, ఓ యంగ్ మ్యాన్ భలే ఉంటారండి, యంగ్ మ్యాన్ లాగా స్మైల్, జస్ట్ స్మైల్ వస్తుంది ఆయన అంతే. కానీ ఈ అసోసియేషన్ ఎంత తీసుకొచ్చింది ఆయనే. అసోసియేషన్లోకి ఇంతమందిని రెవెన్యూ నుంచి తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. ఆయనకున్న పట్టుదల, ఆయనకున్న కృషి వల్ల అందరూ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అసోసియేషన్ రావడం నాకు తెలిసిన ఒక గొప్ప విషయం. Thank you sir. అలాగే ఈ యొక్క మీటింగ్ సక్సెస్ చేయడానికి కష్టపడిన అనిత గారు, ఆవిడ నా నేను కొలీగ్ ఆవిడకి నేను ఒకప్పుడు వీళ్ళంతా నేను అలా పనిచేసాను. మీరందరూ బాగా కష్టపడి ఈ యొక్క సభని సక్సెస్ చేయడంలో మీ యొక్క వంతుని ప్రతి ఒక్కరు నిర్మిణ నిర్మాణంలో ఉన్న గొప్పదనాన్ని నేను మీ అందరికీ సెల్యూట్ చేస్తున్నాను. అలాగే రాబో రోజుల్లో కూడా మనం ఇదే స్ఫూర్తిని నింపుకొని ఏపీజీఏని బలో బలోపేతం చేయండి. జిందాబాద్, జిందాబాద్,
APGEA Zindabad, APGEA Zindabad.
Zindabad, Zindabad. Thank you sir, నాకు ఇచ్చిన అవకాశానికి. టైం ఎక్కువ తీసుకుంటే క్షమించండి. Thank you.
చాలా సంతోషం సార్, చక్కటి మంచి వర్తమానం ఇచ్చారు. అలానే ఆ కోరుకొండ తాలూకా యూనిట్ భగవాన్ దాస్ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. అలాగనే నిడదవోలు అప్పారావు గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. నిడదవోలు యూనిట్ అప్పారావు గారు, కోరుకొండ యూనిట్.